నరసరావుపేట నియోజకవర్గంలో రోజురోజుకు వైసిపి పార్టీ ఖాళీ అవుతుందని చదలవాడ అరవింద్ బాబు అన్నారు. శనివారం నరసరావుపేట పట్టణంలోని పలు వార్డులకు చెందిన 30 కుటుంబాలు వైసిపి పార్టీని వీడి tdp పార్టీలోకి చేరారు. అనంతరం చదలవాడ వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలోకి చేరిన మాట్లాడుతూ వైసిపి పార్టీలో న్యాయం జరగలేదంటూ తెలిపారు.
వైసీపీలో 10 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. వైసీపీలో 10 ఏళ్ల నుంచి ఉంటున్నాం. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మా కష్టాలు ఎవరు ఆలకించలేదు. కనీసం సెంటు భూమి కూడా ఎవరు ఇవ్వలేదు. మమ్మల్ని అసలు గుర్తించలేదు.
రెండు చేతులతో పట్టుకో.
మాకు న్యాయం జరగలేదు. కేసు విషయంలో మేము వాడాలం 2 వారాల పాటు 2 ఆటోలు వేసుకొని తిరిగినా కానీ ఒక్కళ్ళు మాకు న్యాయం చేయలేదు. ఎవరో బయట వచ్చి కొట్టిపోతున్నా కానీ చూస్తూ ఉన్నారు. ఏంది ఈ న్యాయం, ఏంది అన్యాయం ఏందని అడిగిన వాళ్ళు లేరు. మాకు పెద్దోళ్ళు ఉన్నా కానీ మా మాలల మటుకు మాకు గుర్తింపు కావాలి.
మాలల వాటికి ఒక గుర్తింపు కలగాలి.
మేము మాలలు ఉండమని అసలు ఎవరికి తెలియదు. మా 200 ఇల్లు ఉండే కాబట్టి మాకు మాలలకి గుర్తింపు కావాలి. అది మేము అయ్యగారిని నమ్మి మేము ఇక్కడికి వచ్చాము. మాకు సైకిల్ గుర్తు కావాలని వచ్చాం. అదయ్యా.